ఇండియా కూటమి గుంటూరు పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా సిపిఐ జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్ పేరు ప్రతిపాదిస్తున్నట్లు సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాళ్ల నాగేశ్వరరావు తెలియజేశారు. గుంటూరు సిపిఐ కార్యాలయం మల్లయ్య లింగం భవన్లో జరిగిన విలేకరుల సమావేశంలో ముప్పాళ్ల మాట్లాడారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. దేశం యావత్తు 18వ లోక్సభ ఎన్నికలకు, మన రాష్ట్రంలో శాసనసభ ఎన్నికలు రెండు కలిపి జరగబోతూ ఉన్నాయి. ఈ ఎన్నికల్లో భారత కమ్యూనిస్ట్ పార్టీ ఇండియా కూటమిలో భాగంగా సిపిఐ, కాంగ్రెస్, సిపిఎం, ఆమ్ ఆద్మీ ఇతర భాగస్వాములతో కలిసి ఈ ఎన్నికల బరిలో దిగుతూ ఉంది. అందులో భాగంగా మన రాష్ట్ర శాసనసభకు జరిగే ఎన్నికల్లో 8 స్థానాల్లో పోటీ చేయడానికి నిర్ణయం తీసుకుంది. ఆ 8 స్థానాలు విజయవాడ పశ్చిమ, ఏలూరు, విశాఖ పశ్చిమ అసెంబ్లీ స్థానం, అలాగే తిరుపతి, పత్తికొండ, రాజంపేట, కమలాపురం, అనంతపురం. మరి 2-3 స్థానాల్లో పోటీ చేయడానికి ఉత్సుకత ఉన్న భిన్న పార్టీల మధ్య ఉన్నటువంటి అవగాహన నేపథ్యంలో ఈ 8 అసెంబ్లీ స్థానాలకి పోటీ చేయడానికి నిన్న పార్టీ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ రామకృష్ణ గారు ప్రకటించారు. దానితో పాటు పార్లమెంటుకు సంబంధించి మనము ఈ ప్రాంతంలో ఒక స్థానము, రాయలసీమ ప్రాంతంలో మరో స్థానము పోటీ చేయాలని ఆలోచించిన ఈ పార్టీల మధ్య అవగాహన నేపథ్యంలో ప్రధానంగా రాష్ట్ర నడిబొడ్డులో ఉన్న గుంటూరు కేంద్రాన్ని మనం నిర్ణయించుకున్నాము. గుంటూరు పార్లమెంటు స్థానం నుండి కాంగ్రెసు, సిపిఎం, ఆమ్ ఆద్మీ, ఇతర ఇండియా కూటమి భాగస్వాముల తోడ్పాటుతో గుంటూరు పార్లమెంటుకి సిపిఐ పోటీ చేస్తుంది. ఈ పార్లమెంటు స్థానానికి ఇక్కడ జిల్లా కార్యవర్గం ఏకాభిప్రాయంగా, అలాగే రాష్ట్ర కార్యవర్గం ప్రాసెస్ చేసి కామ్రేడ్ జంగాల అజయ్ కుమార్ మన జిల్లా పార్టీ కార్యదర్శి, అంతకుముందు ఉమ్మడి జిల్లాకి కార్యదర్శిగా పనిచేస్తున్నారు. అలాగే సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులుగా బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి కామ్రేడ్ జంగాల అజయ్ కుమార్ గారిని పార్లమెంటుకు అభ్యర్థిగా సిపిఐ కేంద్ర పార్టీకి సిఫార్సు చేయటం జరిగింది.